అందరికీ నమస్కారం. కార్తీకమాసం అంటే శివకేశవుల పండుగ, ప్రకృతిని ఆరాధించే మన సంస్కృతికి అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో వచ్చే పండుగల్లో ముఖ్యమైంది నాగుల చవితి కూడా. నాగదేవతలను పూజించడం వెనుక ఉన్న విశిష్టత ఏంటి? సంతాన సౌభాగ్యం, ఆరోగ్యం, ముఖ్యంగా కాలసర్పదోష నివారణ కోసం ఈ పూజ ఎలా చేయాలి? ఈ వీడియోలో సంపూర్ణ పూజా విధానం, నైవేద్యాల తయారీతో పాటు వ్రత నియమాలను తెలుసుకుంటారు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నాగుల చవితి విశిష్టత మరియు పురాణ నేపథ్యం. అసలు నాగుల చవితి ఎందుకు జరుపుకోవాలి? దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశాలు మూడు. మొదటిది, సంతానం కోసం. పిల్లలు లేనివారు నాగదేవతలను పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. పెళ్లైన మహిళలు తమ పిల్లలు క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని వ్రతం ఆచరిస్తారు. రెండవది, దోష నివారణ. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం రాహు, కేతువులకు అధిదేవత నాగదేవత. ఈ రోజు పూజ చేస్తే కాలసర్పదోషం, కుజదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. మూడవది, పర్యావరణ స్పృహ. పాములు మన పంటలను, భూమిని కాపాడే ఎలుకలను నియంత్రిస్తాయి. వాటికి కృతజ్ఞత తెలిపే ఈ పండుగ ప్రకృతిని ఆరాధించడంలో భాగం. మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడిపై పవళిస్తారు. పరమశివుడు వాసుకిని కంచాభరణంగా ధరిస్తాడు. అందుకే ఈ నాగదేవతలను పూజిస్తే హరిహరుల అనుగ్రహం కూడా లభిస్తుంది. పూజకు కావలసిన వస్తువులు, సామాగ్రి. పూజకు కావలసిన ముఖ్య వస్తువులను ఇప్పుడు చూద్దాం. ఈ వ్రతంలో ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేక స్థానముంది. ముందుగా ఆవు పాలు. వీటిని శుభ్రమైన పాత్రలో తీసుకోండి. తరువాత పసుపు, కుంకుమ, గంధం నాగేంద్రుని అలంకరించడానికి. నైవేద్యాల విషయానికి వస్తే చలిమిడి, తడి బియ్యపు పిండి మరియు బెల్లంతో చేసేది, చిమ్మిలి, నువ్వులు మరియు బెల్లంతో కలిపి ఉండలు చేస్తారు. అరటిపండ్లు, కొందరు ప్రాంతాలను బట్టి కోడిగుడ్లు, తాటి బుర్రగుంజును కూడా నివేదిస్తారు. వీటితో పాటు దీపం, అగరవత్తులు, కొబ్బరికాయ సిద్ధం చేసుకోండి. పండుగ రోజు ప్రారంభ ఆచారాలు మరియు సంకల్పం. నాగుల చవితి రోజు పాటించాల్సిన తొలి నియమం నిష్ఠ. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఉపవాసం మొదలు పెట్టాలి. వీలైనంత వరకు పగలంతా నిరాహారంగా ఉండటం శ్రేయస్కరం. ఇప్పుడు నైవేద్యాల తయారీని చూద్దాం. ఈ చలిమిడిని పచ్చి బియ్యంతో చేస్తారు. నువ్వులు, బెల్లంతో చేసిన చిమ్మిలిని కూడా భక్తి శ్రద్ధలతో తయారు చేయండి. ముఖ్యంగా పూజకు వెళ్లేముందు మీ ఇష్టదైవాన్ని పూజించి, నాగుల చవితి వ్రతాన్ని ఆచరిస్తున్నాను, నాకు మా పిల్లలకు సంపూర్ణ ఆరోగ్యం, సౌభాగ్యం ప్రసాదించు తండ్రి అని సంకల్పం చెప్పుకోండి. సంపూర్ణ పూజా విధానం. ఇక ప్రధానమైన పూజా విధానంలోకి వెళ్దాం. ముందుగా శుభ్రమైన వస్త్రాలు ధరించి పాదరక్షలు లేకుండా భక్తితో పుట్టలేదా నాగదేవత విగ్రహం వద్దకు వెళ్ళండి. పుట్ట శుభ్రత, అలంకరణ. పుట్ట చుట్టూ ఉన్న ప్రాంతాన్ని శుభ్రం చేయండి. ఇప్పుడు పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించి పువ్వులు సమర్పించండి. దీపారాధన.
అగరవత్తులు మరియు దీపాలను వెలిగించండి. ముఖ్య ఆచారం పాల నివేదన. ఒక పాత్రలో పాలుపోసి ఓం నాగేంద్రస్వామినే నమః అని మంత్రాన్ని పైస్తూ నెమ్మదిగా పుట్టలో పోయండి. పాములకు హాని కలగకుండా పోయడం ముఖ్యం. నైవేద్య సమర్పణ. చలిమిడి, చిమ్మిలి, పండ్లు మరియు గుడ్లను పుట్ట ముందు ఉంచండి. మంత్రపానం. భక్తితో నాగేంద్ర అష్టోత్తరం లేదా కనీసం ఓం నాగేంద్రస్వామినే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ సమయంలో మీ కోరికలను నివేదించుకోండి. ప్రదక్షిణ. పుట్ట చుట్టూ 5 లేదా 9 సార్లు ప్రదక్షిణ చేయండి. పుట్టమన్ను. ప్రదక్షిణ తరువాత కొద్దిగా పుట్టమన్నును నుదుటన పెట్టుకుని మిగిలిన మన్నును చెవి, కంటికి సంబంధించిన సమస్యలు తొలగడానికి చెవి వెనుక భాగంలో రాసుకోండి. సంతానం లేనివారు ఈ మన్నును కడుపుపై రాసుకుంటే గర్భదోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. హారతి. చివరగా హారతి ఇచ్చి నమస్కరించి నాగదేవత ఆశీస్సులు పొందండి. నాగుల చవితి రోజు తప్పక పాటించాల్సిన నియమాలు, చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ముందుగా చేయకూడనివి. నాగుల చవితి రోజు మాంసాహారం తీసుకోకూడదు. పుట్టను తవ్వడం లేదా పాములను హింసించడం చేయకూడదు. చేయదగినవి. ఆ రోజు మొత్తం ఉపవాసముండి సాయంత్రం ప్రసాదం, నైవేద్యాలు తిని ఉపవాసం విరమించాలి. ఆ ప్రసాదాన్ని ఇతరులకు పంచిపెట్టడం చాలా శ్రేయస్కరం. చూశారు కదా, నాగుల చవితి పూజ ఎంత సులభమో, ఎంత శక్తివంతమైందో. ఈ ఆచారాలను పాటించడం ద్వారా కేవలం నాగదేవతలనే కాదు, ప్రకృతిని కూడా మనం గౌరవించినట్లు అవుతుంది. ఈ పవిత్రమైన రోజున మీరందరూ నాగదేవత అనుగ్రహం పొంది మీ కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆరోగ్యం వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరెన్నో పండుగల విశేషాలు, పూజా విధానాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.